హలో కచెలములు, మన తాడిపత్రిలో మన Lakshmi saree centre branded Narayana shop address చెప్పల్లా రండి. అయితే చూడండి, నవరంగ టాకీస్ రోడ్ ఇది తీసుకోండి అక్క చెల్లెములు. ఇది నవరంగ టాకీస్ రోడ్డు తాడిపత్రిలో ఇది ఫేమస్ అనమాట. టిప్ టాప్ ఉంటుంది, SBI bank ఉంటుంది, దానికి ఆపోజిట్ మన లక్ష్మీ శారీ సెంటర్ ఉంటుంది, పై ఫ్లోర్ లో ఉంటుంది. చూద్దాం రండి. ఇంకా మీ కోర్ డిజైన్ చూడండి. అక్క చెల్లెములకి బ్రాండెడ్ నారాయణ వచ్చినట్టు ఆఫర్. ఇదంతా మనం ఎంత అమ్ముతున్నాము అక్క చెల్లెము గుర్తుంది కదా. ఈ రోజు మీకు 450 మాత్రమే ఇచ్చేస్తున్నాను. డైలీ 550 అమ్ముతా అంటే బ్రాండెడ్ నారాయణ తాడిపత్రికి వచ్చినారు కదా, తాడిపత్రి వచ్చిన శుభ సందర్భంగా అక్క చెల్లెమ్మలకు 100 రూపాయలు డిస్కౌంట్. ఓన్లీ 450 రూపాయలకే స్టోన్ అదిరిపోయే డిజైన్స్. బయట అంతే 750 అమ్ముతారు, కానీ బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు ఓన్లీ 450 మాత్రమే అక్క చెల్లెమ్మలు. తాడిపత్రి ఆడపడుచులకి ఇంకా పండగే పండగ. రండి లక్ష్మీ శారీ సెంటర్ కి. స్టోన్ చీరలు వచ్చేసి ఓన్లీ 450 రూపాయలు మాత్రమే. 550 అమ్ముతాంటే కదా, కానీ ఇప్పుడు ఇచ్చేస్తాం 450 రూపాయలకే. వచ్చేసండి. చూడండి లాస్ట్ కి కోడి పిల్లలు కూడా చూడండి, చీరలు ఆఫర్ చెప్తా ఉంటే కోడి పిల్లలు కూడా ఉరుకుతా వస్తున్నాయి ఆఫర్ల కోసం. ఓకేనా అక్క చెల్లెములు, మీరు రండి. మళ్ళీ మన దగ్గర లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ డిజైన్స్ ఎన్నెన్నో ఉంటాయి. నమ్ముకునే ఆడపిల్లలు చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి అక్క చెల్లెములు, మోతీ వర్క్ తెలుసు కదా, ఓన్లీ 550 మాత్రమే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఎన్నెన్నో డిజైన్లు, ఎన్నెన్నో రకాలు. ఒక బ్రాండెడ్ నారాయణ తాడిపత్రి వచ్చినాడు అంటే అయిపోయా. తాడిపత్రి ఆఫర్స్ వేయింది వదిలిపెట్టామంట. ఇది చూడండి అక్క చెల్లెములు, బయట 1500 నడుస్తుంది, కానీ మన తాడిపత్రి ఆడపడుచులకు మా అక్క చెల్లెములకి 650కి ఇచ్చేస్తున్నా, తీసుకోలేండి. ఓకేనా, 650 రూపీస్ మాత్రమే. బ్రాండెడ్ నారాయణ వచ్చినాడు అంటే అయిపోయా సునామీ ఆఫర్లు. చూడండి అక్క చెల్లెములు, ఇది కూడా ఓన్లీ 550 రూపాయలకి ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మనం 1000 రూపాయలు అమ్ముతా ఉంటుంది, కానీ ఇప్పుడు 550కి ఇచ్చేస్తున్నా. ఎత్తుకొని వెళ్ళండి, ఎత్తుకొని పండగ చేసుకొని. ఓకేనా అక్క చెల్లెములు, లేట్ చేయకుండా లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చేయండి. గుట్లు గుట్లు ఆఫర్స్ ఉంటాయి. బాయ్ బాయ్ అక్కలు.